Hi friends, welcome to my channel
Sowjanyalagadapati. So ఇవాళ నేను ఒక ప్రోగ్రామ్కి వెళ్తున్నాను. ఫైనల్ లుక్ ఎలా వచ్చిందంటే ఇలా అన్నమాట. ఇది ఫైనల్ లుక్. సో దీనికి నేను ఎలా మేక్ ఓవర్ అయ్యాను, మా ఫ్రెండ్స్ నన్ను ఎలా మేకప్ చేశారు అనేది ఇవాళ వీడియో. నాకే చాలా బాగా అనిపించింది వీడియో, ఎంత బాగా అనిపించిందో చూస్తున్నారు కదా.
బాగుందా ఫైనల్ లుక్? ఇదన్నమాట నేను ఇవాళ రెడీ అయింది.
ఎప్పుడు నన్ను ఇలా చూసుంటారు, అంత లుక్ చాలా బాగా పెళ్ళికి వెళ్తున్నట్టు రెడీ అయ్యాను. బట్ నేను వెళ్ళేది పెళ్ళికి కాదండోయ్, ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రామ్కి మాత్రమే వెళుతున్నాను. దానికి కెమెరాస్ ముందు మనం బాగా కనిపించాలి అంటే ఓవర్ లుక్లో మేకప్ అవ్వాలి. నార్మల్గా ఫొటోస్కి అయితే కొంచెం లైట్ మేకప్ చేసుకుంటే సరిపోతుంది. బట్ ఇది వచ్చేసేసి నాకు చాలా బాగా నచ్చేసిందండి. అనుకోకుండా మా ఫ్రెండ్ కూడా సరే నేను వీడియో తీస్తాను ఇవ్వు అంది. ఓకే అనేసేసి తన చేతికి ఫోన్ ఇచ్చి నేనైతే వీడియో తీయించేసుకున్నాను. ఎలా ఉన్నాయి పిక్స్, నేను అన్ని స్టిల్స్ దిగాను. తర్వాత డైరెక్ట్గా చూపించేస్తే దడుచుకుంటారు కదా, అందుకే డైరెక్ట్గా చూపించలేదు అసలు వీడియోని. ముందైతే పిక్స్ రివీల్ చేసి ఆ పిక్స్కి మా ఫ్రెండ్స్ ఎంత కష్టపడ్డారు అనేది చెప్దామనేసేసి ముందు పిక్స్ చూపించాను మీకు. నాకైతే చాలా చాలా అస్సలు నిజంగా తెలుసా, నైట్ నేను 11 o'clock వరకు కూడా నేను మేకప్ తీయలేదు, అలానే ఉంచేసుకున్నానంటే మీరు నమ్ముతారా? ఆ సవరాన్ని కూడా విప్పలేదండి. నేను ఈవినింగ్ బయటికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా మళ్ళీ షాపింగ్కి వెళ్ళొచ్చాను తెలుసా. ఆ పిక్స్ కూడా వీలైతే ఇందులో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే హెవీ లెంత్ వీడియో అయితే ఎక్కువ మంది చూడరు కదా. ఇదిగోండి ఫస్ట్ లుక్, నా ఫస్ట్ లుక్ ఇలా ఉంది.
అడ్డంగా తీయాలండి.
నా జడని ముందు సవరం చేసి ఫ్రెండ్ రెడీ చేస్తుందనమాట.
అయితే తర్వాత యాక్చువల్లీ మనం సైలెంట్గా ఉంటే నేను డైరెక్ట్గా వాయిస్ చెప్పేసుకోవచ్చు.
చిన్న జడని పెద్ద జడ చేసేసింది.
నేనైతే మేకప్కి ముందు ఇలా ఉన్నాను, మేకప్ అయిన తర్వాత ఎలా ఉన్నానో తర్వాత మీకు చూపిస్తాను.
నా జడ చూసి చాలామంది బాగుంది బాగుంది అన్నారు. ఇలా ఉందన్నమాట. మేకప్ చేయకముందు జస్ట్ అప్పుడే
ఇప్పుడు జడ వేసుకుంటున్నాను, ఆల్రెడీ ఇవి పెట్టేసుకున్నాను, ఇక్కడ కూడా పెట్టుకుంటాను. రెడీ అవుతాను.
పాపిడి బిళ్ళ పెట్టుకోవాలి.
ఆఫ్టర్ మేకప్ మళ్ళీ కలుస్తాను.
నెక్స్ట్ మాటీలు చంసారాలు పెట్టేసుకున్నాను.
రెడీ అవుతున్నప్పుడు చేయొచ్చు.
ఆల్రెడీ శారీ కూడా అయిపోయింది, రెడీ రావడం, శారీ కట్టేసుకున్నాను.
ఇలా చాలా మంది చూస్తారు.
అదిగోండి జడని చూడండి, ఓ వాళ్ళు జడ అని తిప్పేస్తున్నాను.
ఎలా ఉంది నా జడ? జడలాగా ఉంది.
సో ఫస్ట్ స్టార్ట్ చేసేసారు మేకప్ చేయడం నాకు.
వేసుకుంటా పిల్ల.
ఇక స్టార్ట్ చేసేసారు. ముందైతే నేనైతే రెడీ అయిపోయాను, ఎందుకంటే టైం నాకు వచ్చేసి 12 o'clock అని చెప్పారు.
కాకపోతే
12 కల్లా రెడీ అవుదామనేసేసి 11 కల్లా భోజనం అయిపోయింది. ఇక్కడ కూర్చున్నాను. 1 అవర్లో రెడీ అవుతావు, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చేసాను నేను.
తీసేయండి.
అది సంగతి. జస్ట్ స్టార్ట్ చేస్తున్నారు. నేనైతే రెడీ అయిపోయాను, ముందు రెడీ అయి కూర్చున్నాను. ఫేస్ మీద ఏవో ట్రై చేసాం. యాక్చువల్లీ నా దగ్గర అయితే మేకప్ కిట్ ఇంట్లో ఏమీ లేదు.
ఎలా ఉంది?
ఇదంతా అలా రెడీ అయిన తర్వాత చాలా బాగా అనిపించింది నాకు.
ఎలా ఉంది బాగుందా? ఇంకా అయిపోయింది ఇంతే, ఇంకా నేను ఎక్కువ తేలేదు, సింపుల్గా తెచ్చేసుకున్నాను.
నాకు కూడా ఒక కిట్ ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే వాటి గురించి పెద్దగా ఐడియా లేదు నాకు, కానీ ట్రై చేస్తాను కొనుక్కోవడానికి.
ఆహా, మీరు కనపడకుండా ఏం చేస్తున్నారని.
ఇదిగోండి ఫ్రెండ్ అయితే ఇలాగ స్టార్ట్ చేసేసింది.
లాక్మే ఫౌండేషన్ అప్లై చేస్తున్నారు.
ఫస్ట్ రోజ్ వాటర్ రాసుకోమంది. ఫేస్కి రోజ్ వాటర్ రాసుకుంటాను, లేకుంటే ప్రైమ్ అయినా రాసుకోవచ్చట. నా దగ్గర అయితే ఏమీ లేవని చెప్పాను కదా, వాళ్ళైతే రోజ్ వాటర్ రాసుకొని స్టార్ట్ చేస్తారు.
తను పడుతుంది అనుకున్నప్పుడు నువ్వు ఇలా తిప్పేసి పైన. నీకు హెయిర్ ఎక్కువ
ఫస్ట్ ఫౌండేషన్ ఇలా పెట్టేసేసి ఫేస్కి మొత్తం అప్లై చేసేసింది.
కావాల్సిన ఒక్క నిమిషం మా పక్కకు. ఓకే.
ఫౌండేషన్ అయిపోయిన తర్వాత మొత్తం ఇలాగా సెట్ చేసేసేసింది ఫేస్కి. తను మొత్తం అప్లై చేసేసింది.
అది కూడా ఉంది.
నన్ను తీయొద్దు వీడియోలో, నీకైతే నేను చేస్తాను అని అంటుందన్నమాట.
అది కలపాలని
తీయనులే, ఓకే, మ్యాక్సిమం నేను నిన్ను అప్లోడ్ చేయను ఎక్కడా అని నేను అన్నాను.
ఇటు వస్తానంటే ఇటు వచ్చే వస్తాను. లైట్
చాలా బాగా రెడీ చేసిందండి తను.
అది తను వెనకుంటుంది కాబట్టి తను పడదు.
పెళ్ళిళ్ళకు కూడా వాళ్ళ రిలేటివ్స్ అందరికీ తనే రెడీ చేస్తుందంట. అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. సరే నార్మల్ డేస్లో అంటే రెడీ అవ్వం కదా ఎలాగో, ఇప్పుడు ఒకసారి ట్రైల్ వేస్తాను. నాకు కూడా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం, నీకు ఒప్పుకుంటే చెప్పు, నేను కూడా రెడీ అవుతాను అన్నాను. తను ఇంట్రెస్ట్ చూపించింది. సో రెడీ అయిపోయి పైకి వెళ్ళిపోయాను.
కనబడుతున్నా నాది హెయిర్ పెడుతుంది.
అక్కడే మొత్తం రెడీ అయ్యాను. ఎలా ఉంది, సరిపోయిందా, ఇంకా ఏమైనా హైలైట్ చేయాలా, ఇది సరిపోతుందా అని అడిగింది. లేదు పర్లేదు, వీడియోకి నేను అద్దం, నాకు అద్దం కూడా ఒకటి ఇచ్చింది చూసుకోవడానికి,
బాగుంది. స్టాప్ ఫౌండేషన్
సరిపోతుంది అదిగోండి అద్దంలో చూస్తే భలే ఉంది. తర్వాత కాంపాక్ట్ అనమాట, తన దగ్గర ఉన్న కాంపాక్ట్ వేసింది. ముందు నార్మల్గా ఫౌండేషన్ వేస్తేనే లుక్ వెరీ బాగుంది. వెరీ అని చెప్పడానికి అసలు నేను ఒక మాటల్లో వర్ణించలేకపోతున్నాను. అదిగోండి వచ్చేసింది. ఏంటి అంటే ఒక ఫోన్ అంటే డైరెక్ట్గా చూసేదానికైతే నార్మల్గా ఉంటుంది, కానీ ఫోన్కి అదిగోండి అక్కడ ఏదో తక్కువైందని చెప్తున్నాను నేను.
ఇంకా రాస్తా రాస్తా. ఓకే.
I shade వేస్తోంది, ఐకి షేడ్ చేసింది. తన దగ్గర makeup కిట్ ఉంది. అయితే నేను అంత కిట్ అయితే తీసుకుందామని అనుకోలేదు, జస్ట్ ఏదో ఒకటి కొందామని మాత్రం ఫిక్స్ అయిపోయాను ఆ రోజుక. ఆ రోజు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయి వచ్చిన తర్వాత నేను షాపింగ్కి వెళ్ళానండోయ్ దానికోసం. షాపింగ్కి వెళ్ళి షాపింగ్ చేశాను. అది కూడా ఒక వీడియో పెడతాను ఖచ్చితంగా. నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది ఒక వీడియో రివీల్ చేస్తాను నేను. ఇదిగోండి అక్కడ చూడండి ఎంత బాగుందో అని చెప్తున్నాను నేను.
I shade
పింక్ షేడ్ వేసింది తను.
నేను పెట్టుకోనా లేకపోతే
ఇదిగోండి కాటుకు పెడుతుంది. సరే నీకు అలాగా కన్వీనియంట్గా లేకపోతే చెప్పు, నేను ట్రై చేస్తాను అనేసేసి నేనే ఇంకా ట్రై చేశాను అనమాట కాటుకు వరకు.
నీకు అలవాటు అయిపోతే నీకు పెట్టుకోవడం సరిగ్గా రావట్లేదు అంటున్నా. నీ దగ్గర ఉందా?
తనైతే కన్వీనియంట్గా లేదు, కొంచెం ఇదవుతుంది, అంటలేదు సరిగా, ఇటు నేను పెట్టేసుకుంటాను అనేసి ఫైనల్గా కాటుక వరకు
ఇటు ఇవ్వండి ఇచ్చాను.
కళ్ళకి కాటుక పడుతున్న సౌజన్య గారు.
నేనే పెట్టేసేసుకున్నాను. ఇంకా మిగిలిందంతా తను చేసేసింది.
కళ్ళ కింద కాటుక చూడు.
ఎందుకంటే కాటుక ఒక్కటే పెట్టుకోవడం వచ్చు, ఇంకేమీ రాదు నాకు.
కింద కాటుక చూడు.
కానీ నేర్చుకోవాలండోయ్, తప్పదు, అన్నీ నేర్చుకొని మర్చిపోవాలి కదా, అందుకని.
చిన్నగా చేస్తాను. ఇలా ఇంకా అలా కన్నుకు కూడా రాను, పైకి పై కన్నుకు కూడా.
ఫైనల్గా కాటుక కూడా పెట్టిన తర్వాత ఆ లుక్కే వేరండి బాబోయ్.
పై కన్నుకి
అంత వైట్ మీద బ్లాక్ చాలా బాగుంది.
యాక్చువల్లీ ఇప్పుడు ఇందాక అన్నారు కదా, నేను దీన్ని ఇలా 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 అనుకుంటాను,
నేనేంటంటే నా ఐబ్రోస్ చాలా
దానికి కూడా అన్నారు
పెన్సిల్స్
పల్చగా ఉన్నాయి, నేను
కదా.
తెలియక.
పెన్సిల్ ఉందని లేదు.
ఎప్పుడూ అలా పెట్టుకుంటాను, ఇప్పుడు కూడా అలా ట్రై చేస్తాను అన్నాను. సరే మీ ఇష్టం, మీకు నచ్చినట్లు మీరు పెట్టుకోండి, మాకు వచ్చినట్లు మేము చేస్తాం అన్నారు.
ఏముంది
అయితే అప్పుడు అలా ట్రై చేశాను. లైట్గా అక్కడ షేడ్ చేశాను, అంటే థిక్ థిక్ అనమాట.
ఆన్ చేసిందా?
ఐబ్రో నాకు చాలా పల్చగా ఉంటుంది, సో దాన్ని కొంచెం హైలైట్
ఆన్ చేసావా?
అవి మీరు మాటలు కట్ చేసేసుకోండి మామూలుగా.
చేసుకున్నాను. ఎప్పుడు నేను కాటుకతోనే పెట్టుకుంటాను.
ఆహా, పడతాయి
యాక్చువల్లీ అందరూ ఐబ్రో పెన్సిల్ యూజ్ చేస్తారంట, నేను
పడతాయి పడతాయి.
చాలు చాలు, చేతి స్ప్రెడ్ చేద్దాం.
ఐబ్రో పెన్సిల్ యూజ్ చేయను, నా దగ్గర అది కూడా లేదు. సో నేను లైట్గా కాటుక అంటించాను కదా, తను ఏమన్నదంటే ఇలాగా వేలుతో కొంచెం పై పైన రుద్దితే బాగుంటుంది అనేసి నేను ముందు కాటుక పెట్టాను కదా, దాన్ని సరిచేసింది చిటికిన వేలుతో.
లిప్స్టిక్స్ ఇది ఉండట్లేదు.
కాటుక అయిపోయిన తర్వాత మస్కరా కూడా పెట్టింది.
వేరే దారం
అది ఎలా చేసింది అన్నది నాకైతే ఐడియా లేదు, వాటి గురించి నాకు పెద్దగా తెలీదు. మస్కరా గురించి అంటే ఏం చేయాలి అని అన్నాను.
లిప్ బామ్
లిప్ బామ్
ఏదో చేసి నేనైతే ఇక లిప్స్టిక్ వేసుకోలేదు. లిప్ బామ్ వచ్చేసేసి ఆ కలర్ ఉంది, షేడ్ పేరు కూడా నాకు ఎగ్జాక్ట్ ఐడియా లేదు,
లిప్స్టిక్
బాగుందా?
ఏదో వైన్ షేడ్ అనో ఏదో చెప్పారు ఫ్రెండ్స్. ముందు లిప్ బామ్ రాసి తర్వాత మళ్ళీ దాని మీద లిప్స్టిక్ వేసుకుంటే దాని లుక్ బాగుంటుంది అనేసేసి చెప్పారు.
డైరెక్టేనా? చేత్తో కదా? నాకు తెలియదండి దీని గురించి.
ఆవిడ పెట్టుకున్న షేడ్ ఇచ్చారు, లేకపోతే అది వేసుకుంటారు.
కానీ తన దగ్గరున్న షేడ్ బాగా నచ్చింది, నేను ట్రై చేస్తాను కొనుక్కోవడానికి అన్నాను నిన్న.
మీరు షేడ్ చూసుకో.
షేడ్ నేమ్ కూడా కరెక్ట్గా చూడలేదు, ఒకసారి వెళ్ళి చెక్
నాకేట రాసుకోవడం రాదు.
అలా రాసుకోండి, అలా అనిపించుకో.
చేసి మళ్ళీ తీసుకోవాలి అనుకున్నాను.
ఓకేనా?
ఎవరైనా రాస్తారు కదా.
ముందు లిప్ బామ్ రాసి తర్వాత లిప్స్టిక్.
అంత చిక్కంగా రాయనులే నేను. ఓకేనా?
ఏమంటున్నానంటే డైరెక్ట్గా దాంతోనేనా, నేనైతే ఏలుతో తీసుకొని లిప్స్టిక్ రాసుకుంటాను, డైరెక్ట్గా రాసుకునే అలవాటు లేదు అంటున్నాను అక్కడ అనమాట.
మళ్ళీ వెళ్ళేటడికి ఒక పోయిందనుకో టచ్ అప్ ఎందుకు? లిప్స్టిక్ ఉంటే మేకప్ లుక్
వీడియో
హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాను.
వచ్చేస్తుంది.
బాబాయ్.
నిజమే, మేకప్ లుక్ వస్తుంది లిప్స్టిక్ వేస్తే.
ట్రై చేసి లాస్ట్కి టిక్లీ పెట్టుకున్నాను, అంటే బొట్టు బిళ్ళ లాస్ట్లో పెట్టుకున్నాను ముందు ఇదంతా రెడీ అయిన తర్వాత.
ఓకేనా? ఇంకా
ఏం షేడ్స్ చేద్దామా?
ఎలా ఉంది నా లుక్, మీకు ఎలా అనిపించింది?
నీలో మస్తు షేడ్స్ ఉన్నాయా?
కొంచెం కొత్తగా ఉందా, డిఫరెంట్గా ఉందా?
నీలో మస్తు షేడ్స్ ఉన్నాయిరా.
ట్రై చేశానండి ఏదో, కానీ ఆ రోజంతా నాకు అస్సలు అలానే ఉండిపోవాలనిపించింది.
మస్కారా.
ఇదిగోండి ఫైనల్గా నా ఫ్రెండ్ మస్కరా వేసింది. ఐస్ కిందికి దించొద్దు, పైకే ఉంచు, లుక్ బాగుంటుంది చూడటానికి, డిస్టర్బ్ అవ్వద్దు,
హుహు.
రెప్పలు కిందికి కొడితే మొత్తం బ్లాక్ అయిపోతుంది, అలా ఉంచేసేయ్ అని చెప్పింది.
5 నిమిషాలు కిందకి పెట్టకండి మరీని. కళ్ళు
ఓకే ఓకే అన్నాను. అక్కడ కళ్ళు కిందికి అంటున్నానని కిందికి అనకూడదని చెప్పింది.
కింద
కిందకి పెట్టద్దు కళ్ళు రెప్పలు,
మరి పైకి అనుకుంటే కిందకి
ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే నేర్చుకోవచ్చు
అలా వదిలేనా?
అలా కొంతసేపు ఉంచాలి, లేదంటే కాళ్ళు
అనేసేసి నేను అనుకున్నాను. నేను
అంటే
పడతనే ఉంది, రెప్పలు పడ అద్దం విసిరేసింది చూడు.
అప్పుడప్పుడు రెడీ అవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా అదిగోండి బొట్టు బిళ్ళ ప్యాకెట్.
అద్దం అవసరం కదా.
<laughs> మొన్ననే రీసెంట్గా అప్పికొండ తిరునాళ్ళ వెళ్ళి బొట్టు బిళ్ళ ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాను నేను.
ఎక్కడ
దేవుడా, నేను ఎక్కడికి వెళ్తున్నాను?
వెరైటీగా ఉంది కదా వింటుంటే. తిరునాళ్ళకు వెళ్ళి నేను ఆ బొట్టు బిళ్ళ ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాను.
ఏముంది, అది అవ్వలేదనుకో ఇక్కడికి నేను యూట్యూబ్ వీడియోస్
ఆడాళ్ళు మీ
డిఫరెంట్గా ఉంటుందని ట్రై చేసేసాను.
జోహార్లు.
చాలా చాలా లుక్ వచ్చింది కూడా. స్టోన్ పెద్దగా కనిపించట్లేదు కానీ భలే లుక్
కనిపించట్లేదే.
సౌజన్య ఎలా రెడీ అవుతా అనుకోలేదు.
వచ్చింది.
ఇవాళ వస్తుంది నన్ను చూసి.
ఫైనల్ లుక్. ఇంకా ముక్కు నాది చాలా పెద్దగా కనిపిస్తుందని ముక్కు మీద ఏదో షేడ్ వేసిందండి.
ముందు మా ఇంట్లోనే వస్తాయి నాకు ట్రెండింగ్ కామెంటరీస్.
ఏంటి అని నాకు ఎగ్జాక్ట్గా అర్థం కాలేదు.
కొంచెం హెవీగా ఉన్నా పర్లేదు.
అది అంత ఎక్కువగా కనిపించకూడదని అదిగోండి ముక్కు మీద ఏదో షేడ్ వేసింది, ఏంటో అర్థం కాలే.
మీ కెమెరాకి అక్కడ సెట్ అయిపోతుంది.
అలా వేస్తే చాలా సన్నగా కనిపిస్తుందండి అని చెప్పింది. ఏం చేసిందో నాకైతే తెలీదు, నేను మళ్ళీ అడగలేదు తనని.
నోస్కి షేడ్స్ ఇస్తున్నారు.
చిన్ దగ్గర కూడా ఏదో బోసు కొడుతుంది అనేసి అక్కడ కూడా ఏదో ట్రై చేసాం.
లేదు, ఇందాక ఇక్కడే డల్ ఉంది అనుకున్నాను, ఇప్పుడు ఆ షేడ్స్ కవర్ చేస్తాను.
నేను తీస్తున్నా.
డిఫరెంట్గా ఉండేది గ్రీన్ షేడ్ ఇస్తే.
శారీ గ్రీన్ కలర్ కదా, గ్రీన్ కలర్ ఇవ్వండి డిఫరెంట్గా ఉంటుంది అని చెప్తున్నాను నేను.
గ్రీన్ చీర కట్టుకున్నారని గ్రీన్ షేడ్ వేసుకుంటారా మీరు?
ఆన్ చేసావా?
ఫైనల్గా పాపిడి బిళ్ళని డైరెక్ట్గా పెట్టుకుంటే ఎలా ఉంటుందా అని చెప్పేసి ట్రై చేశాను.
అయ్యి ఇంకా
ఇలా రీల్ చేయాలబ్బా ఒకటి, ఇలా కింద నుంచి పైకి అన్నట్టు అయిపోద్ది షేడ్ ఇంకా కాసేపులో.
ఏంటి అంటే అన్నీ ఒకే సెట్ ఉండాలి అనేసి పచ్చలు కెంపులు, పాపిడి బిళ్ళ, పచ్చలు కెంపులు, హారం నెక్లెస్ అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్. శారీ కూడా పచ్చ కలర్.
ఇలా ఉంది, నాకైతే బాగా నచ్చింది. నీకెలా ఉంది? కొత్తగా సౌజన్య కొత్త లుక్లో చూపిద్దామని ఇలా ట్రై చేశాను.
ఇలా తీయాలి సార్. ఫోన్.
అడ్డం తిప్పు, నిలువు తిప్పకూడదు, నిలువు తిప్పకూడదు.
ఎలా ఉంది లుక్? ఇదనమాట ఫైనల్ లుక్. బాగుంది కదా, నాకే చాలా డిఫరెంట్గా ఉంది, నేనేనా అన్నట్లుంది.
చిన్న
చూస్తుంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది. నా వీడియోని నేనే అలా ఎక్కువసేపు చూసుకున్నానంటే మీరు నమ్మరు కదా ఫ్రెండ్స్. ఇది నా వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకా నేను మ్యాక్సిమం చాలా ఉన్నాయి. ప్రోగ్రామ్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, అక్కడ పిక్స్ కొన్ని తీసాను, అవన్నీ కలిపి నేను ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పటికే లాంగ్ లెంత్ అవుతుంది. ఇంటి ముందు స్టిల్స్ అన్నమాట, అన్ని పిక్స్ <laughs> ఇలా దిగాను. నాకైతే ఫోటోలు పిచ్చి బాగా ఎక్కువ అండోయ్, అందుకే చాలా ఎక్కువ పిక్స్ దిగాను. ఉన్నాయన్నీ మ్యాక్సిమం ఇందులో యాడ్ చేసేసాను. ఫైనల్గా అక్కడికి రీచ్ అయిన తర్వాత ఒక ఫోటో అయితే యాడ్ చేశాను. ఒకటేం కాదు, మ్యాక్సిమం ఒక 4-5 ఫోటోలు. ఇక్కడ ఫ్రెండ్స్ నాతో కలిసి దిగిన ఫొటోస్, దుర్గా, సరోజ, నేను, అనురాధ, పవిత్ర, నిర్మలా గారు, ధనా గారు అందరం ఉన్నాం అనమాట ఈ పిక్లో. అందరం వెయిట్ చేస్తున్నాం ప్రోగ్రామ్కి వెళ్ళటానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఒక పిక్ చెప్పాను కదా లాస్ట్లో కొన్ని వీలైతే యాడ్ చేస్తానని కొన్ని యాడ్ చేసేసాను. యాక్చువల్లీ ఇంకో వీడియో చేద్దాం అనుకున్నా, ఏముందిలే ఈ 4 పిక్స్ని పెట్టుకొని వీడియో చేయడం ఎందుకనేసి ఇందులోనే యాడ్ చేసేసాను. ఫైనల్గా ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రామ్కి నేను అటెండ్ అయ్యాను. అక్కడ వెలుతురికి ఫేస్ ఇంకా బాగా భలే గ్లో కనిపించింది.
నేనైతే ఏమీ ఆడలేదండి అందులో, ఎందుకంటే 110 మంది కలిపి ఒకే ఆటలో వెనకంతా ఉంది చూడండి, ముందు కుర్చీలు వేసి కూర్చోబెట్టారు. అంతమందిలో మనం అంటే ఎక్కడ కనిపిస్తాం, ఏదో మూలన ఉన్నాము. వాళ్ళు పిలిచిన వాళ్ళనే ఆడాలన్నమాట. అందులో నేనైతే రాలేకపోయాను ముందుకి. మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు అటెండ్ అయ్యారు. ఒకళ్ళకి ఒక కప్ వచ్చింది, ఇంకొకరికి ఒక 500 రూపీస్ వచ్చింది. ఫైనల్గా వీళ్ళ పాప కూడా ఉంది దాంట్లో. మేమిద్దరం కలిసి లాస్ట్లో పిక్స్ దిగాము. అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు ఏంటంటే ఇక చాలులేండి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనేసి సెట్ పీకేస్తుంటే లారీ దగ్గర నేను లాస్ట్గా ఫైనల్గా అక్కడ కూడా వదలకుండా ఒక పిక్ దిగానండోయ్. ఇది నైట్ టైము షాపింగ్కి వెళ్ళిన దగ్గర పిక్ ఇది. ఫైనల్గా thank you, thanks for watching. Please like, share and subscribe my channel.